వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గం మడకలో తోటలో మామిడి చెట్లను నరికేశారు గుర్తు తెలియని వ్యక్తులు. కాయలు కాసే సమయానికి చెట్లన్నీ కూడా నరికేశారు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు. గ్రామానికి చెందిన బొజ్జ వాసుదేవరెడ్డి, మాజీ సర్పంచ్ పార్థసారథి రెడ్డిలు కలిసి ఆరు సంవత్సరాల క్రితం పొలంలో మామిడి మొక్కలు పెట్టారు. పంట కాపుకొచ్చే సమయంలో చెట్లన్నీ కూడా నరికేయడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధితులు. పాత కక్షలు కూడా లేవని, ఈ పని ఎవరు చేశారో తెలియడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ప్రభుత్వం తమకు ఆర్థిక సాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
పార్థసారథి ఆయన మా ఇప్పుడు వాసుదేవరెడ్డి ఎవరు?
వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గం మడకలో తోటలో ఉన్నటువంటి మామిడి చెట్లన్నీ నరికేశారు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు. కాయలు కాసే సమయానికి చెట్లన్నింటినీ కూడా నరికేశారు ఆ గుర్తు తెలియని వ్యక్తులు. గ్రామానికి చెందినటువంటి బొజ్జ వాసుదేవరెడ్డి, మాజీ సర్పంచ్ పార్థసారథి రెడ్డిలు కలిసి ఆరు సంవత్సరాల క్రితం పొలంలో మామిడి మొక్కలు పెట్టారు. పంట కాపుకొచ్చే సమయంలో చెట్లన్నీ నరికేయడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధితులు. పాత కక్షలు కూడా తమకు ఏమీ లేవని, ఈ పని ఎవరు చేశారో కూడా తెలియడం లేదని వాపోతున్నారు. ప్రభుత్వం తమకు ఆర్థిక సాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఏమంటే ఒక ఐదు ఆరు లక్షలు లక్షలు.